హాయ్ అండి. ఇటువంటి అయితే ఎప్పుడు తినలేదు. చాక్లెట్ గట్ట పెద్దగా తినండి, బిస్కెట్స్ గట్ట నాకు ఎప్పుడు ట్రై చేయాలనిపించలేదు. కాకపోతే ఈసారి తిందాం అనుకున్నాను అనమాట అండి. ఈ వైట్ ఫారెస్ట్ కేక్ అయితే కూల్ కేక్ తిన్నాను. తర్వాత వచ్చేసి కర్రీ పప్పు కూడా చాలాసార్లు తిన్నాను, కానీ ఇందులో ఈ రెండు తినలేదు అనమాట. lava cake అనగా తర్వాత అయితే డోనట్స్ అసలు ఎప్పుడు తినలేదండి, నేను చూడటమే తప్ప అని. ఈసారి ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను. మా ఆయన గారు అయితే పని మీద అయితే బయటికి వెళ్ళామండి. మా సైడ్ అయితే బేకరీస్ ఉంటాయి కానీ ఎప్పుడు పెద్దగా దొరకవు ఈ డోనట్స్ గట్టని. ఇంకా అటు ఏవే రోడ్డుకి ఎలా ముందు ఆ సైడ్ అయితే దొరుకుతాయి అన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు అడిగితే సరే అని చెప్పేసి అన్నారు. అక్కడ రెండు బేకరీస్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా కూర్చొని తినేద్దాం అని చెప్పేసి తీసుకుని ఎప్పుడైనా మేము తీసుకుని ఇంటికి వచ్చి తింటామన్నమాట. కాకపోతే ఈ రోజు అయితే అక్కడ కూర్చొని తినేద్దాం అన్నానండి. ఇంకా అందుకే తినేస్తున్నమాట అండి. ఇక్కడైతే మా అబ్బాయి డోనట్స్ కావాలని అడిగారు, తీసుకుని నాకైతే లావా కేక్, తర్వాత వచ్చేసి వైట్ అదే ఫారెస్ట్ కేక్ తీసుకున్నాం, కూల్ కేకు కొంచెం కొంచెం తిన్నామండి. అన్నిటి కొంచెం కొంచెం టేస్ట్ చేసాను అనమాట. మొత్తం చాక్లెట్ కేక్ నేనే తిన్నాను, మా అబ్బాయి 2-3 స్పూన్లు తిన్నాడు అంతే. ఫస్ట్ పెట్టి పెట్టగానే అయితే కొంచెం వేడి చేసి ఉండడం వల్ల కొంచెం నోరు అయితే కాలేదు, కానీ టేస్ట్ బాగానే ఉంది. చాక్లెట్స్ గట్రా తినేవారికి భలే నచ్చుతుందండి. సూపర్ టేస్ట్గా ఉంది. ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. Okay, bye bye. Please like చేయండి.